Hi my dear children, welcome to Q T T L M and Creations. ఈరోజు మనము నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్లో భాగంగా అంటే బేసిక్స్లో భాగంగా ఈరోజు గుణిజాల గురించి నేర్చుకున్నాం. సో గుణిజాలు అంటేనే మనము ఏం చెప్పుకుంటాము? ఒక సంఖ్యను సహజ సంఖ్యల చేత గుణిస్తే వచ్చే వాటి అన్నింటినీ కూడా, అంటే వాటి యొక్క లబ్ధాలన్నింటినీ కూడా మనము గుణిజాలని చెప్పుకుంటాం, అంటే మల్టిపుల్స్ అని చెప్పుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రెండుని ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు అనే ఈ సహజ సంఖ్యల చేత మనము గుణిస్తున్నాం. గుణిస్తున్నాం కాబట్టి వీటి యొక్క లబ్ధాలన్నీ కూడా ఇక్కడ వచ్చినాయి. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు ఈ విధంగా వచ్చినాయి అన్నమాట. సో వీటన్నింటినీ కూడా రెండు యొక్క గుణిజాలని చెప్పుకోవచ్చు. రెండు యొక్క గుణిజాలు ఏం చేస్తాం? రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగు, సో అని అట్లా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనకి సహజ సంఖ్యలు అనేటివి అంతంగా లేవు, అనంతంగా ఉన్నాయి. కాబట్టి గుణిజాలు కూడా అనంతంగా ఇన్ఫినిట్గా వస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఇవి వీటిని గుణిజాలు అంటాము. సో మూడు యొక్క గుణిజాలు, మూడు యొక్క గుణిజాలు తీసుకుంటే మనం రాసుకున్నాము. మూడు యొక్క గుణిజాలు కూడా అన్ని ఇక్కడ రాసుకున్నాము. ఏమొస్తాయి మనకు? మూడు, ఆరు, తొమ్మిది, పన్నెండు, పదహైదు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఆ విధంగా అన్నీ వస్తూనే ఉంటాయి. సో ఇవి మూడు యొక్క గుణిజాలు. సో అదేవిధంగానే నాలుగు యొక్క గుణిజాలు తీసుకుంటే నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ముప్పై రెండు, ఈ విధంగా. అంటే ఇవి మనం మనకు టేబుల్స్ వస్తాయి కదా, ఎక్కాలు వస్తాయి కదా. సో ఎక్కాలు మనం ఏమైతే నేర్చుకున్నామో అవన్నీ కూడా గుణిజాలు అన్నమాట. కాబట్టి ఇది నాలుగు యొక్క గుణిజాలు. చూడండి, మేము ఒక విషయాన్ని ఏం గమనించాలంటే ఇక్కడ రెండు యొక్క గుణిజాలు చూడండి, రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు అని వస్తున్నాయి కదా. మరి ఇక్కడ నాలుగు యొక్క గుణిజాలు చూడండి, నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ముప్పై రెండు, ఆ విధంగా సో వస్తూనే ఉంటాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే నాలుగు యొక్క గుణిజాలన్నీ కూడా రెండు యొక్క గుణిజాలు అవుతాయి, కానీ రెండు యొక్క గుణిజాలన్నీ నాలుగు యొక్క గుణిజాలు కావు. అదేవిధంగానే సేమ్ మూడు యొక్క గుణిజాలు ఆరు యొక్క గుణిజాలు తీసుకుంటే ఆరు యొక్క గుణిజాలన్నీ మూడు యొక్క గుణిజాలు అవుతాయి, కానీ మూడు యొక్క గుణిజాలన్నీ ఆరు యొక్క గుణిజాలు కావు. ఓకే, సేమ్ అదేవిధంగానే ఎనిమిది యొక్క గుణిజాలన్నీ నాలుగు యొక్క గుణిజాలు అవుతాయి, కానీ నాలుగు యొక్క గుణిజాలన్నీ ఎనిమిది యొక్క గుణిజాలు కావు. అదేవిధంగానే పది యొక్క గుణిజాలన్నీ కూడా ఐదు యొక్క గుణిజాలు అవుతాయి. కానీ ఐదు యొక్క గుణిజాలన్నీ పది యొక్క గుణిజాలు కావు. ఈ విషయం మనము బాగా గమనించాలన్నమాట. రెండు లేదా మూడు యొక్క ఉమ్మడి లేదా సామాన్య గుణిజాలు రాయండి అన్నప్పుడు మనం ఏం రాసుకోవాలంటే రెండు యొక్క గుణిజాలు, మూడు యొక్క గుణిజాలు రెండు కూడా రాసుకోవాలి. అప్పుడు మనకు అంటే ఏమిటి, ఇక్కడ ఏ సంఖ్యనైతే రెండు మరియు మూడు సంఖ్యలు నిశ్శేషంగా భాగింపబడతాయో అటువంటి సంఖ్యలు మనం ఉమ్మడి గుణిజాలని చెప్పుకుంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రెండు యొక్క గుణిజాలు తీసుకుంటే రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు ఈ విధంగా వస్తూనే ఉంటాయి. సో మూడు యొక్క గుణిజాలు తీసుకుంటే మూడు, ఆరు, తొమ్మిది, పన్నెండు, పదహైదు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ముప్పై ఈ విధంగా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు రెండింటిలోన రెండు యొక్క గుణిజాల్లోన మూడు యొక్క గుణిజాల్లోన రెండింటిలోన ఉండే సంఖ్యలు ఏవి అంటే చూడండి, ఆరు ఉంది, ఆరు ఉంది, నెక్స్ట్ పన్నెండు ఉంది, పన్నెండు, నెక్స్ట్ పద్దెనిమిది ఉంది, పద్దెనిమిది, ఇరవై నాలుగు వస్తుంది. సో ఇక్కడ ఇరవై నాలుగు ఉంది. సో వీటిని అంటే ఏమి రెండు రెండు మరియు మూడు యొక్క ఉమ్మడి గుణిజాలు వచ్చేసి ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు ఈ విధంగా వస్తూనే ఉంటాయి. వీటిని ఉమ్మడి గుణిజాలు అని చెప్పుకుంటాం. అంటే ఇవి రెండింటి చేత నిశ్శేషంగా భాగించబడతాయి కాబట్టి వీటిని మనం ఉమ్మడి గుణిజాలని చెప్పుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ చూడండి, వంద లోపు ఎనిమిది యొక్క గుణిజాలు రాయండి అని మన క్వశ్చన్ అడుగుతుంటారు. సో ఎనిమిది యొక్క గుణిజాలు అంటేనే అది కూడా వంద లోపలే తీసుకోవాలి. ఎనిమిది యొక్క గుణిజాలు అంటే మనం ఎనిమిది యొక్క రాసుకుంటాం. ఎట్లా? ఎనిమిది ఒకట్ల ఎనిమిది రెండుల పదహారు, ఎనిమిది మూడుల ఇరవై నాలుగు, ఎనిమిది వందల ముప్పై రెండు, ఎనిమిది నలభై, నలభై ఎనిమిది, యాభై ఆరు, అరవై నాలుగు, డెబ్బై రెండు, ఎనభై, ఎనభై ఎనిమిది, తొంభై ఆరు. తర్వాత ఇంకా వస్తాయి. కానీ మనకు కావాల్సింది వంద లోపల మాత్రమే అన్నాడు కాబట్టి వంద లోపల ఈ విధంగా తీసుకుంటాం. ఓకే చిల్డ్రన్, సో అదే విధంగానే మరో క్వశ్చన్ ఏంటంటే వంద లోపు తొమ్మిది యొక్క బేసి గుణిజాలు రాయండి.
బేసి గుణిజాలు రాయండి అంటే ఇక్కడ తొమ్మిది యొక్క గుణిజాలు మనకి సరి సంఖ్యలు ఉన్నాయి, బేసి సంఖ్యలు ఉన్నాయి. సో ఇక్కడ బేసి గుణిజాలు మాత్రమే అడుగుతున్నాడు కాబట్టి బేసి తీసుకుంటే తొమ్మిది, పద్దెనిమిది అనేది మరి సరి సంఖ్య అవుతుంది కాబట్టి ఇరవై ఏడు, ముప్పై ఆరు కాదు, నలభై ఐదు, యాభై నాలుగు సరి సంఖ్య, తర్వాత అరవై మూడు, డెబ్బై రెండు ఆ సరి సంఖ్య, తర్వాత ఎనభై ఒకటి, తొంభై, తొంభై తొమ్మిది, తొంభై ఐదు సరి సంఖ్య కాబట్టి తొంభై తొమ్మిది తీసుకుంటాం. సో వంద లోపల ఈ విధంగా బేసి గుణిజాలను తీసుకోమన్నారు కాబట్టి మనము బేసి గుణిజాలు ఇక్కడ రాసుకున్నాం. ఓకే, అయితే నవోదయ క్వశ్చన్లో కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంటాడు, అవి ఏ విధంగా ఉంటాయో చూద్దాము. ఎస్ చూడండి, ఇక్కడ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో నవోదయ ఎంట్రన్స్ టెస్ట్లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ క్వశ్చన్ పేపర్లో అడిగిన క్వశ్చన్ ఇది. పన్నెండు యొక్క మొదటి ఐదు గుణిజాల మొత్తం ఎంత, మొత్తం రాయండి అంటారు. సో పన్నెండు యొక్క మొదటి ఐదు అంటే మనం ఏం చేస్తాము, పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు, నలభై ఎనిమిది ప్లస్ అరవై, ఈ మొత్తము ఎంత అని అడుగుతున్నారు. సో ఇవన్నీ మనము కూడి యాడ్ చేసేసి మనం ఇక్కడ వేసుకుంటాం. ఆ నెంబర్నే వాళ్ళు అడుగుతున్నారు. సో మనకి ఇక్కడ ఏమొస్తుంది చూడండి, అరవై, నూట ఎనిమిది,
One
నూట పద్నాలుగు, నూట నలభై నాలుగు, నూట నలభై ఎనిమిది, నూట అరవై ఎనిమిది, నూట డెబ్బై, నూట ఎనభై, మొత్తం మనకు నూట ఎనభై వచ్చింది. ఓకే చిల్డ్రన్, పదహారు యొక్క
P
మొదటి
N
ఆరు గుణిజాల మొత్తం ఎంత?
N
ఇది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో అడిగినారు. సో ఏ విధంగా అంటే చూడండి, ఇక్కడ మనం ఇక్కడ అన్ని యాడ్ చేసుకున్నాం. పదహారు యొక్క మొదటి పన్నెండు యొక్క మొదటి ఐదు గుణిజాల మొత్తం ఎంత అంటే ఇక్కడ మనం అన్ని యాడ్ చేసుకున్నాం. మనం ఇక్కడ యాడ్ చేసుకోకుండా ఇంకో రకం కూడా చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే చూడండి, పదహారు కదా. సో పదహారు యొక్క మొదటి ఆరు గుణిజాలు అన్నాడు కాబట్టి ఏం చేస్తాం, ఇంటూ చేసుకొని మొత్తం ఎన్ని, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
G.
So ఇవి కూడుకుంటాము. ఇవన్నీ యాడ్ చేసుకుంటే మనకు పదకొండు, పదహైదు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఒకటి వస్తుంది. పదహారు ఇంటూ ఇరవై ఒకటి రెండు ఇంటూ చేసుకుంటాం. సో పదహారు ఒకట్ల పదహారు, పదహారు రెండు ముప్పై రెండు, ఒకటి ముప్పై మూడు, ఈ విధంగా. సో మనకు ఈ విధంగా వచ్చేస్తుంది. సో పదహారు యొక్క మొదటి ఆరు గుణిజాల మొత్తం అంటే ఈ విధంగా యాడ్ చేసుకోకుండా మనం ఈ విధంగా మల్టిప్లికేషన్ చేసుకొని వేసుకోవచ్చు. ఓకే చిల్డ్రన్, ఈ విధంగా మనము గుణిజాల మొత్తం అడిగినప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. మరిన్ని వీడియోల కోసము మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చిల్డ్రన్. ఓకే చిల్డ్రన్, నెక్స్ట్ మరొక వీడియోలో కలుసుకుందాం. Until then bye children.